ఈ నదిలో నీ చెయ్యి వేస్తే నీ నిజమైన ప్రేమ కనిపిస్తుందని అంటారు. ఇది చూసిన ఒక అమ్మాయి తనను తాను ఆపుకోలేక ఆ అమ్మాయిని తోసేస్తుంది. తరువాత ఆమె నెమ్మదిగా తన చెయ్యి నీటిలో వేస్తుంది. వెంటనే నదీ దేవత ప్రత్యక్షమవుతాడు మరియు ఆమె భవిష్యత్తులోని ప్రేమను చూపిస్తాడు. దానితో ఆ అమ్మాయి చాలా సంతోషిస్తుంది. ఇప్పుడు రియా వంతు. ఆమె తటపటాయిస్తూ నది దగ్గరికి వస్తుంది. కాని ఆమె నీటిలో చెయ్యి వేయగానే చిన్న చిన్న చేపల గుంపు ఆమె చుట్టూ చేరుతుంది. ఏమి జరుగుతుందో ఆమె అర్థం చేసుకునేలోపే చేపలు ఆమె చేతిని నీటిలోకి లాగేస్తాయి. భయపడి ఆమె సహాయం కోసం కేకలు వేస్తుంది. కాని ఆమె స్నేహితులు భయంతో నిశ్చేష్టులై నిలబడతారు. అకస్మాత్తుగా ఆ చేపలు ఒక చిన్న అమ్మాయి చేతిగా మారిపోతాయి. రియా ఇది చూసి వెంటనే ఆమెను పైకి లాగుతుంది. ఒడ్డుకు చేరుకోగానే ఆ చేపలు ఒక చిన్న అమ్మాయిగా మారిపోతాయి. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఆ అమ్మాయి తాను 1000 సంవత్సరాలుగా ఈ శాపంలో చిక్కుకున్నానని మరియు రియా నీటిలో చేయివేయడంతో చివరకు తన మాయ తొలగిపోయిందని చెబుతుంది. ఆ అమ్మాయి ఆమెకు ధన్యవాదాలు చెబుతుంది. తరువాత ఆమె శరీరం మెరుస్తుంది మరియు ఒక బంగారు కాంతితో గాలిలో ఎక్కడికో మాయమవుతుంది. కాని రియా చేసిన ఈ మంచి పని మరొక ప్రమాదకరమైన దాన్ని మేల్కొల్పుతుంది. నీడల నుండి ఒక పెద్ద అస్థిపంజరాల పక్షి బయటకు వస్తుంది. దాని ఖాళీ కళ్ళు రియాను తేరిపార చూస్తున్నాయి. ఆ పక్షి తనను తినేస్తుందని రియా అనుకుంటుంది. కాని ఆమె దాని ముందు శాంతంగా ప్రవర్తిస్తుంది. అది రియా నుండి సహాయం కోరుతున్నట్లు అనిపిస్తుంది. తరువాత రియా తన చేయిని ముందుకు చాచి దానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కాని ఆమె వెనుక నిలబడి ఉన్న యువరాజు అది రియాను చంపబోతోందని అనుకుంటాడు. అందువల్ల యువరాజు పరిగెత్తుకుంటూ వచ్చి తన మాయా ఖడ్గాన్ని ఆ పక్షి గుండెలో గుచ్చుతాడు. తరువాతి క్షణంలో ఆ పక్షి తన శక్తిని కోల్పోయి ఎముకలగూడుగా విరిగిపోతుంది. రియా కోపంతో యువరాజు చెంప పగలగొడుతుంది. ఎందుకంటే అతని నిర్లక్ష్యం వల్ల ఒక అమాయక పక్షి ప్రాణాలు కోల్పోయింది. ప్రొఫెసర్ అందరినీ తమ గదులకు తిరిగి వెళ్లమని చెబుతాడు. తరువాత అతను రియాతో ఇక్కడికి ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేక ఉద్దేశ్యంతో వస్తారని మరియు నువ్వు ఆ అమ్మాయిని రక్షించిన తీరును బట్టి చాలా కాలం తరువాత ఈ పాఠశాలకు వచ్చిన మొట్టమొదటి నిజమైన యువరాణి నువ్వే అని నిరూపిస్తుందని చెబుతాడు. మరుసటి రోజు ప్రొఫెసర్ అందరినీ హాల్లో సమావేశం కావాలని చెబుతాడు. తరువాత అతను ఒక్కొక్కరి చేతిలో పిన్ గుచ్చడం ప్రారంభిస్తాడు. దానితో వారందరి వేళ్లు మెరుస్తాయి మరియు వారి శక్తులు మేల్కొంటాయి.